చేశారంట వారు. మరి ఈరోజు మరి మన అన్నదాన సత్రం అనే వేదిక చాలామంది గాయని గాయనిలకు ఇది మంచి ప్లాట్ఫాము కాబట్టి వారు కూడా ఈ కొత్త బ్యానర్ని పెట్టడం జరిగింది. మరి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో వారు కూడా ఒక మంచి గాయకునిగా, అదేవిధంగా వాళ్ళ బ్యాండ్ కూడా మంచిగా భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ఆశిస్తూ కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చాలామంది మరి వారికైతే పేర్లు కూడా చాలా వరకు తెలియదు. వెంకయ్యమ్మ గారి ద్వారా మరి వారు కొన్నిట్లో పాడారు మన దీంట్లో. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆవుల రాము గారు, అదేవిధంగా మన ఇప్పుడే విచ్చేశారు మన మూర్తి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఈ మధ్యన గోలి సత్యనారాయణ గారు, వారు కూడా ఒక ప్రోగ్రాం చేశారు. మళ్ళీ మే నాలుగును కూడా వారు కూడా మళ్ళీ రెండో ప్రోగ్రాం చేయబోతున్నారు. All the best sir. ఇంకా ఎవరన్నా పేర్లు మర్చిపోతుంటే దయచేసి మన్నించండి, అన్యదా భావించద్దు. అదేవిధంగా బాపయ్య చౌదరి గారు, అదేవిధంగా మనకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా, ప్రేక్షక దేవులందరికీ కూడా పేరు పేరున వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయాన్నే మరి అయ్యప్ప స్వామి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి పదకొండు రకాల నైవేద్యాలతో వారికి అభిషేకం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు అంబేద్కర్ జయంతి కూడా, మరి ఆయన ఒక ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత ఆయన, దాన్ని ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి డెమోక్రటిక్ కంట్రీలో మరి ఆయన ఒక సామాజిక వర్గానికి కాకుండా చాలా హక్కుల కోసం పోరాడాడు. ఆయన అందరికీ సమానత్వం, ఓటు హక్కు కానీ, కార్మికులు ఎనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కానీ, మెటర్నిటీ లీవ్స్ కానీ, ఓటు హక్కు కానీ, రిజర్వ్ బ్యాంక్లో ఈ విధంగా చాలా వాటిల్లో, విద్యా సంస్థల్లో వాటిలన్నింటిలో కూడా ఆయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి యాంకర్ గారు మరియు మా ప్రముఖ గాయకులు ఇస్మాయిల్ గారు ఈ మధ్య వారు నిన్నే మళ్ళా ఆరంగేటం చేశారు. వారు మేడం గారు కూడా అల్లా దయ వల్ల ఆరోగ్యంగా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా సర్వేజన సుఖినోభవంతు, ధర్మో రక్షిత రక్షిత. కాబట్టి అందరం బాగుంటే మనం బాగుంటాం, అందులో మనం కూడా ఉండాలనుకోవాలి. అదేవిధంగా మనకు దైవానుగ్రహం కూడా అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా ఈ వేదిక మీద చాలామంది, నాకు కూడా ఫస్ట్ ఈ వేదిక ద్వారానే నేను కూడా ఆరోగ్యటం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు మన జ్యోతి ప్రజ్వలనం చేసి వారికి స్వామికి నైవేద్యం ప్రదర్శించి కార్యక్రమాన్ని వెంటనే వారు అయ్యప్ప స్వామి పాట పాడిన తర్వాత యథావిధిగా మన ఇప్పుడు నేను పేర్కొన్నటువంటి గాయకులందరి ద్వారా మన సినీ సంగీత విభాగం కూడా ఉంది.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं।
హలో హలో మైక్ సీనైనా ఇదా? ఇది యాంకర్దా? ఇదిగో ఇదిగో జాగ్రత్త జాగ్రత్త.
Hello hello check check. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కొట్టు కొట్టు కొట్టు, మీరు కొట్టు, కొట్టు తలగడు కొట్టు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. హలో. పది మంది పని ఒక్కనే చేయబట్టి కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి ప్రేక్షక మహాశయులందరూ కూడా రెండు గంటలు లేట్ అయింది కాబట్టి క్షమించాలి. కొంచెం అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున పెట్టుకోవడంతో కొంచెం ఇంటి దగ్గర పని ఒత్తిడి వల్ల లేట్ అయింది, క్షమించాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి కారణం అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మదిన వేడుకలు. అలాగే మొన్న పదకొండవ తారీఖున స్వామివారికి మరి తిథి నక్షత్రాలతో ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు వస్తుంది. తిథులను బట్టి ఆ రోజు వచ్చింది కాబట్టి అందరూ జరుపుకోవాల్సి వచ్చింది. ఒరిజినల్గా పద్నాలుగో తారీఖు ఈరోజు వారి యొక్క జన్మదిన దినోత్సవం. కావున ఈరోజు జరుపుకోవట స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికుండి మరి స్వామివారి యొక్క కృపాకటాక్షములు అందరూ పొందవలసిందిగా కోరుకుంటూ, మరి కాస్త లేట్ అయింది, మరి మన ఈవో గారితో పర్మిషన్ ఒక రెండు గంటలు అడిగి తీసుకొని మరి యొక్క కార్యక్రమం లాస్ట్ వరకు కూడా ఉండి మరి మంచి మంచి స్వామివారి పాటలు ఉన్నాయి. అలాగే రెండు నెలల నుంచి ఎంతో కష్టంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా తిలకరించి స్వామివారి యొక్క మనసులో నుంచి అందరూ కూడా ఆ భగవంతుడు స్వామి
శరణమయ్యప్ప.
మా టైం లేదు కాబట్టి ఈరోజు అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతాయండి. గాయకులందరూ కూడా అందరూ పైకి వచ్చి మీ మీ యొక్క సీట్లో ఆశీర్వాద ఆశీర్వాదాలు కావాల్సిందిగా కోరుచున్నాం.
హలో.
అందరికీ.